ఏమండి, మన కొరకు ప్రత్యక్షము కాబోయే ఆ మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలంటే చూడండి, రమారమి మొదటి శతాబ్దం.
శ్రమలలో నేను ఇంతవరకును నీతో నిలుచుటే నా ధన్యత.
ఏమండి, ప్రభువారు ప్రాణం పెట్టి సిలువలో మరణించి సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచి ఆరోహణమై వెళ్ళిపోయినటువంటి ఆ మొదటి శతాబ్దంలో,
శ్రమలలో నేను ఇంతవరకును నీతో నిలుచుటే నా ధన్యత. జీవ కిరీటము నే పొందుటకే నన్ను చేరదీసితివి.
ఏమండి, ఆ శతాబ్దంలో పడిన ప్రయాసలు ఎన్నో పడ్డాడు పౌలు గారు. అలాంటి పౌలు గారు అంటాడు, ఎప్పటి కాలం అంటే అప్పుడు ఆయన పడిన శ్రమలు అలాంటి అలాంటి శ్రమలు కాదు, కానీ అలాంటి శ్రమల్ని ఆయన అసలు శ్రమలతో పోల్చట్లా.
జీవ కిరీటము నే పొందుటకే నన్ను చేరదీసితివి.
ఆయన ఎదుట మనకి ప్రత్యక్షము కాబోయే మహిమ, ఆ మహిమ కిరీటం, ఆ జీవ కిరీటం, ఏమండి, ఆ కిరీటం, ఆ బహుమానం, ఆ దాని ఎదుట మనం పోల్చుకుంటే ఈ శ్రమలు అసలు శ్రమలు కాదు.
ఇదియే ధన్యత, ఇదియే ధన్యత,
నిజంగా నీవు నేను పడే శ్రమలు, శ్రమ అనే మాట అంటానికి మనం తగమేమో అనుకుంటా నేనైతే.
ఇదియే నా ధన్యత.
నా మట్టుకు నేనైతే